వ్యూవర్స్, మన పుష్పరాజ్ హౌస్, మన పుష్ప2 మూవీలో హౌస్ లోపలికైతే వెళ్దామండి. మనం ఆల్రెడీ ఇంతకుముందు బయట వ్లాగ్ చేసాము, ఇప్పుడు లోపలికి వెళ్తే వెళ్దాం. పుష్పరాజ్ హౌస్ లోపలికి ఎలా ఉంటుందో, లోపల చాలా గ్రాండ్గా ఉంటుంది. మొత్తం గోల్డ్ కలర్లో ఉంది హౌస్ మాత్రం, ఒక వేరే లెవెల్. మన పుష్పరాజ్ హౌస్ అయితే లోపలికి వెళ్దాం. పుష్పరాజ్ హౌస్ లోపలికి వెళ్తేనా చాలా బాగుంది. స్టెప్స్ అదిరిపోయింది అసలు, వేరే లెవెల్ అసలు. మన పుష్పరాజ్ హౌస్ నీ ఎవ్వ తగ్గేదేలే. మూవీ ఎంత బ్లాక్ బాస్టర్ మీ అందరికీ తెలుసు. పుష్పరాజ్ అన్ని రికార్డ్స్ అయితే కొడుతూ ఉన్నాడు. చాలా బాగుంది. కిచెన్, స్టెప్స్, హౌస్ అయితే అదిరిపోయింది మన పుష్పరాజ్ హౌస్.
ఇది బెడ్రూమ్ కాదు, వాష్రూమ్. చాలా బాగుంది. నేను ఇంకా మూవీ చూడలేదండి, లేదంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని. సో కొంచెం చూడాలి, లేట్ అయింది. చాలా బాగుంది బెడ్రూమ్ కూడా. సో గాయస్, ఇది పుష్పరాజ్ హౌస్.